Hello viewers, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu Wholesale Shop, the one and destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే ఏదైనా అప్డేట్స్ కావాలా, లేకపోతే ట్రెండింగ్ ఆర్టికల్స్ అప్డేట్ కావాలనుకున్నా కూడా ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. సో ఇవాళ ఈ వీడియోలో అండి మనకు డైలీ వేర్లో డైలీ వేర్లో అంటే కొంచెం ప్రీమియం ప్రింటెడ్ శారీస్, పూనం శారీస్ లాంటివి, ఇంకా బార్డర్ శారీస్లో ఉంటాయి. దాంట్లో నుంచి ఇంకా కొంచెం ప్రీమియం సెగ్మెంట్కి వచ్చిన తర్వాత క్యాట్లాగ్ ఆర్టికల్స్ అయితే మనకు వచ్చేసి డైలీ వేర్లో premium segment articles. So premium segment ఆర్టికల్స్లో premium prices, price ఎంతో కాదు, ఫోర్ డబల్ ఫైవ్ రూపీస్ నుంచి అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మేము కంప్లీట్గా నాలుగు క్యాట్లాగ్లో లాంచ్ చేసాము. సో మీ ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ మేము ఆల్రెడీ త్రీ డిజైన్స్ ఇక్కడ పెట్టాను. ఒక డిజైన్ మీకు కంప్లీట్గా డీటెయిలింగ్గా చూపెట్టాలన్నట్టు ఈ వీడియోని అయితే నేను స్టార్ట్ చేశాను. అదే కాకుండా నా బ్యాక్ సైడ్ ఉన్న కౌంటర్ మీరు చూసుకున్నట్టయితే, సో ఈ కౌంటర్లో అట్లయితే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే ఆర్టికల్ స్టార్ట్ అవుతాయి. సో ఈ కౌంటర్ ఎందుకు చూపిస్తున్నా ఈ వీడియోలో పర్టికులర్ అంటే, మేము ఏవైతే నాలుగు క్యాటలాగ్ ఆర్టికల్స్ లాంచ్ చేసాం కదా ప్రీమియం సెగ్మెంట్లో, అవన్నీ విత్ ఇన్ టూ డేస్లో స్టాక్ అవుట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పైన మొత్తం కంప్లీట్గా ఎంటీగా కనిపిస్తుంది. ఇక్కడ ర్యాక్స్ కూడా చూసుకున్నట్టయితే ర్యాక్స్లో కొంచెం మొత్తం గ్యాప్ అయిపోయిందండి. ఎందుకంటే అంత ఫాస్ట్ మూవింగ్ ఆర్టికల్స్. సో ఎందుకు అంత ఫాస్ట్ మూవింగ్ ఆర్టికల్స్, ఫ్యాబ్రిక్ ఏంది, క్రియేటివిటీ ఏంది అని అందరికి ఒక డౌట్. సో దీంట్లో మేము కంప్లీట్గా ఒక క్యాటలాగ్స్లో మీకు ఒక కలర్ చార్ట్ తోటి అయితే నాలెడ్జ్ ఇచ్చేస్తాను, ఒక్కసారి చూడండి. సో ఇలా సెట్ ఆఫ్ సిక్స్ కలర్స్ అయితే మన దగ్గర ఆ క్యాటలాగ్స్ వచ్చేసాయి. సో ప్రతి దాంట్లో సెట్ ఆఫ్ సిక్స్ ఉన్నాయి, ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు డిఫరెంట్ క్యాటలాగ్స్. అగైన్ మీరు లైవ్ గా కలర్స్ చూసుకున్నట్టయితే ఒక్కసారి చూసుకోండి. సో ఇవన్నీ కంప్లీట్ లైట్ కలర్స్ అండి, మంచి సోబర్ గా ఇంకా చెక్స్ ప్యాటర్న్స్ లో అయితే మేము డిజైన్ చేయించేసాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ కలర్ కూడా ఇట్లా మన స్టోర్లు ఉండిపోతుంది, లేకపోతే మన బిజినెస్ లో అయిపోతుంది అన్నట్టయితే లేదండి. సో ఇవన్నీ ఫాస్ట్ మూవింగ్ ఆర్టికల్స్. సో మన దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రతి నాలుగుకి నాలుగు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. సో నేను చూపించే ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటన్ ఫ్యాబ్రిక్ అండి. సో సాటన్ ఫ్యాబ్రిక్ లో మీరు ఒక్కసారి ఇక్కడ శారీ చూసుకున్నట్టయితే చూడండి ఎంత యూనిక్ గా అసలు డిజైన్ చేశారంటే. సో డైలీ వేర్ లో ఇంత ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ లో ఎవరైనా చెయ్యొచ్చా అని మీకు క్వశ్చన్ ఉండొచ్చు. సో సాటన్ ఫ్యాబ్రిక్ ఎంత ఎంత అంటే ఎంత నీట్గా ఉంది చూడండి. ఒక ఆఫీస్ వేర్ కైనా, లేకపోతే ఒక చిన్న పార్టీ వేర్, లేకపోతే ఏదైనా చిన్నపాటి ఒకేషన్ ఉందనుకోండి, సో దాంట్లో వేర్ చేయడానికైతే ఒక మంచి అంటే మంచి ఉంటుందండి. అదే కాకుండా మీరు ఇక్కడ లాస్ట్ కార్నర్స్ లో మీరు చూసుకున్నట్టయితే బార్డర్ ఫినిషింగ్ ఎంత సూపర్ గా వచ్చింది చూడండి. సో బార్డర్ లో కూడా మంచి మీకు లట్కన్ కాన్సెప్ట్స్ తోటి, అది కూడా రెండు కలర్స్ లో తోటి, ఒకటి వచ్చేసి గోల్డ్, ఇంకోటి వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్స్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇదే కాకుండా ఇప్పుడు మీకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, అంత పర్ఫెక్ట్ ఉంది అనిపించచ్చు. అగైన్ దీనిపైన బ్లౌజ్ ఏం ముచ్చట అంటే, సో బ్లౌజ్ ఒక్కసారి చూసుకోండి, సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అగైన్ మీకు బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ మీద సేమ్ కలర్ టోన్ ఏదైతే శారీ మీకు అవైలబుల్ అయిపోతుందో అదే శారీ తోటి అయితే కంప్లీట్ గా మ్యాచ్ చేసి కంప్లీట్ ఎంబ్రాయిడరీ టచ్అప్ అండి. ఎంబ్రాయిడరీ టచ్అప్ ఇంకా సీక్వెన్స్ వర్క్ అయితే మీకు దీంట్లో అవైలబుల్ అయిపోతుంది. సో ఎంత బ్యూటిఫుల్ చూడండి, సిల్క్ ఫ్యాబ్రిక్, ఇంకో ఇది వచ్చేసి సాటన్ ఫ్యాబ్రిక్, పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు.
అందుకే ఏమో మేబీ కస్టమర్స్కి అందరికి నచ్చింది. సో పర్టికులర్గా చెప్పాలనుకుంటే మన సౌత్ వాళ్ళే ఇంతగా పర్చేస్ చేస్తారంటే మెయిన్గా మన హైదరాబాద్ వాళ్ళే అండి, తెలంగాణ వాళ్ళే ఇంత అంటే ఇంత స్టాక్ తీసుకెళ్ళిపోయారు. సో మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే కొద్దిగా అడ్వాన్స్లో ఇన్ఫార్మ్ చేయండి అండి. సో ఇన్ఫార్మ్ ఎలా చేయాలని ఇంకో క్వశ్చన్, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అక్కడ మా టీం ఉంటుంది. సో మా టీంకి మీరు చెప్పారనుకోండి మాకు ఇంత రిక్వైర్మెంట్ ఉందంటే, సో మేము అదంతా ప్రోగ్రామింగ్ చేసి మీకు ఒక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఒక సర్టెన్ అమౌంట్లో అయితే మేము డెలివరీ చేసేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే పిస్తా గ్రీన్ అండి, లైట్ కలర్లో మంచి సూపర్ కాన్సెప్ట్. దీంట్లో కూడా మీరు చూసుకున్నట్టయితే ఎంత యూనిక్ ఉన్నాయి కలర్ చార్ట్స్. పిస్తా గ్రీన్ అయిపోయింది. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు లావెండర్ కలర్ లో ఎంత ప్రీమియం సెగ్మెంట్, అసలు నాకైతే పర్సనల్గా అంటే పర్సనల్గా నచ్చిందండి ఈ కాన్సెప్ట్. సో చూడంగా నేను అడిగిన కౌంటర్ పర్సన్కి, సో ఏంది బాబాయ్ ఇది అంత ఇట్లా ఎందుకు సేల్ అవుతుందంటే, సో బాబాయ్ మంచి రేట్లు వచ్చింది బాబాయ్, ఇంకా కామ్ కాన్సెప్ట్ అంటే పర్టికులర్ మీ వాళ్ళకి ఇంకెక్కువ నచ్చేసి అయితే వాళ్ళైతే ఒకటేసారి బల్క్ ఆర్డర్స్ పెట్టుకొని ప్లేస్ చేసేసుకొని వెళ్ళిపోయారు బాబాయ్. సో ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అంటే నాకు కూడా అనిపించింది ఆ వాల్యూ ఫర్ మనీ రా భయ్ అన్నట్టు అనిపించింది. అందుకే ఏమో మన వాళ్ళందరూ ఇంత బీభత్సంగా తీసేసుకొని వెళ్ళిపోతారు. సో ఇది చూసుకున్నట్టయితే మీరు చూడండి, పింక్ ఇంకా పీచ్ కాంబినేషన్లు ఉంటుంది. ఒకవేళ ఫ్యాబ్రిక్ మీరు కొద్దిగా పర్సనల్ గా మీరు ఫీల్ చేసినట్టయితే మీకు ఇంకో కలర్ కనిపించచ్చు. సో నాకు లైటింగ్ వల్ల ఇంకో కలర్ కనిపిస్తుందేమో. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సో బ్లూ కలర్ లో కూడా complete embroidery touch up, silk fabric. Fabric wise ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు. సాటన్ వచ్చేసి కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్యాబ్రిక్ వైజ్ ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు. అది కాకుండా మీకు గ్రీన్ కలర్ అయితే చూసేసారు. ఇంకే ఇంకో లాస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇదే కాకుండా ఇలా మా దగ్గర ఇక్కడికి వచ్చేసి మీరు చూసుకున్నట్టయితే డై డార్క్ కలర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇంకెక్కడ సైడ్ చూసుకున్నట్టయితే లైట్ ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో కూడా ఒక క్యాట్లాగ్ అయితే మేము డిజైన్ చేసాం. సో మీకు ఒకవేళ ఇన్ డీటెయిలింగ్ వీడియో కావాలి మీకు ఈ క్యాటలాగ్స్ అనుకుంటే సో నాకు డెఫినెట్ గా కమెంట్ చేసి చెప్పండి. ఏమైనా కమెంట్ చేయండి అన్న మాకు ఇంకో క్యాటలాగ్స్ ఒకసారి మీరు చూపెట్టండి అంటే నేను ఆ కమెంట్ ఓపెన్ చేసి మరీ మీకోసం వీడియో చేస్తాను. ఇంకోటి మీరు ఒకవేళ కమెంట్ చేసినట్టయితే నేను మీ పేరు ఈ వీడియోలో తీసుకొని మరీ వీడియో చేసి చూపిస్తానండి. అదే కాకుండా మన దగ్గర టెక్స్టైల్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్స్ కావాలనుకున్నా, లేకపోతే బిజినెస్ గైడెన్స్ కావాలి, టెక్స్టైల్ బిజినెస్ తో ఎలా అప్డేట్ కావాలి, కస్టమర్స్ తోటి ఎలా రిలేషన్స్ బిల్డ్ చేయాలి, సో అలా ప్రతి ఒక్క నాలెడ్జ్ ఇచ్చుకుంటా నేనైతే మీకైతే డైలీ బేసిస్ పైన ఇక్కడ మోటివ్ చేస్తున్నాను. సో మీరు ఒకవేళ టెక్స్టైల్ బిజినెస్ లో సక్సెస్ కావాలనుకుంటే ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడ నుంచి వీడియో వీడియో చూస్తున్నారో. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా బాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।